అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పెద్ద కోడలు వర్సెస్ చిన్న కోడలు. అనగనగా ఒక ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతం కుటుంబంలో భర్త రామారావు, పెద్ద కొడుకు రమేష్, కోడలు కోమలి, చిన్న కొడుకు నరేష్, కోడలు చాందిని ఉండేవారు.
కోమలి, తొందరగా చీపురు తీసుకొనిరా, ఆవుల దుడ్డు శుభ్రం చేద్దాం.
కోమలికి లోపల పనుండటం వల్ల ఎంతసేపటికి బయటకు రాలేదు
ఇదే సరైన సమయం. పెద్ద కోడళ్ళని తక్కువ చేసి చిన్న కోడలు గొప్ప అని పొగిడించుకోవాలి.
అని చాందిని తన మనసులో అనుకుని బయటికి ఇలా అంటుంది
ఇదిగోండి అత్తమ్మ, తీసుకోండి. మీ మాటకి ఇంట్లో గౌరవం లేదు. మీరెంతగా పిలిచినా కూడా కోమలి యొక్క బయటికి రాలే చూసారా? కోమలి రాకపోతేనే నువ్వున్నావుగా, చూసావా? నేను కోమలిని పిలిస్తే నువ్వొచ్చావు. సరేలే, ఎట్టగొచ్చావుగా, ఈ చీపురు తీసుకుని మొత్తం శుభ్రం చెయ్యమ్మా
అంటూ సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాందిని తన మనసులో,
ఈ అత్త కావాలని చేసినట్టుంది. నేనేదో మెప్పు పొందామని ఇలా చేస్తే పని నాకే చెప్తుందే.
ఇక ఒకరోజు సూర్యకాంతం ఇంటికి శాంతమ్మ వచ్చింది.
ఏంటి శాంతమ్మ ఎట్టా వచ్చావు? ఏమీ రాకూడదా? వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. నేను అట్ట అనలేదుగా. ఏ పని మీద వచ్చావు చెప్పు. ఏంటి ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు? నీకు పెద్ద కోళ్ళంటే ఇష్టమని, పెద్ద కోళ్ళు చెప్పినట్టు చేస్తావని, చిన్న కోళ్ళంటే అసలు పడదని.
శాంతమ్మ చాందిని వినేట్టుగా గట్టిగా చెప్పింది. ఆ మాటలన్నీ చాందిని వింటూ ఉంటుంది.
ఎవరో అనుకుంటున్నారా లేక నువ్వు అనుకుంటున్నావా? నేనెందుకు అనుకుంటాను? అందరూ అనుకుంటుంటే విన్నాను. పని పాటలేని ప్రజలకి ఇదే పనిలే, వాళ్ళెట్టగున్నారు వీళ్ళెట్టగున్నారు అని. అంతేగాని వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటే వేరే స్థాయిలో ఉండేవాళ్ళేమో. అట్టంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకోనులే. ఈ కాంతంతో మాట్లాడడం చాలా కష్టం. పులి నోట్లో నోరు పెట్టినట్టే. ఎందుకులే ఈ ఉడితో నాకు పనుందిలే, ఎళ్ళొత్తను కాంతం. అమ్మ చాందిని, నువ్వు ఇట్లాంటివి ఏం పట్టించుకోబాక. ఆ శాంతమ్మ ఇంట్లో తగులు పెట్టడానికే పోతది, దాన్ని మనం నమ్మకూడదు. చాచా, నేను అలాంటివేమీ పట్టించుకోను అత్తమ్మ.
కాని చాందిని మాత్రం తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఆ శాంతమ్మ తప్పేం లేదు. అయినా ఈ ఇంట్లో నాకు విలువ లేదు. ఎలాగైనా పెద్ద కోడల కన్నా చిన్న కోడల గొప్ప అని నేను నిరూపించుకోవాలి.
ఒకరోజు సూర్యకాంతం,
అమ్మా చాందిని, దోశలయ్యమ్మా, చాలా ఆకలిగా ఉంది. 5 నిమిషాల్లో వేస్తానత్తమ్మా, మీరు ఆగండి.
చాందిని తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఈరోజు దోశలు బాగా వెయ్యాలి, అక్క దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి.
కొంతసేపటి తర్వాత
ఏం కావలేదా చాందిని? అయిపోయింది అత్తమ్మా, చూడండి. ఇదేం చాందిని ఎట్టాగుంది? మొత్తానికి దోశ భూపట్లాలో ఉంది. పోనీలే, మన దోశలు వ్యాపారం పెట్టుకుంటే వెరైటీ దోశలని చెల్లిపోతాయి.
అంటూ సూర్యకాంతం, కోమలి ఇద్దరూ నవ్వుకున్నారు. చాందిని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెనకే కోమలి కూడా చాందిని దగ్గరికి వెళ్ళింది.
చూడు చాందిని, ఇదంతా సహజం. ఏదో సరదాగా అత్తయ్య జోకు వేశారంతే, దానికి నువ్వు కోప్పడితే ఎలా? నీకది సరదా ఏమో, నాకు కాదు. అయినా నా పనుల మీద జోకులేంటి? నిన్ను మాత్రం అత్త ఏమందు, నన్ను మాత్రం ఎప్పుడూ తక్కువ చేసి చూస్తూ ఉంటది.
అది తప్పు చాందిని, మనిద్దరం అత్తయ్యకి సమానమే. అంతేకాని నేనెక్కువ నువ్వు తక్కువ అనే భేదంతో చూడదు. నీతో కలిసి ఇంట్లో ఉండడం నా వల్లైతే కాదు, నేను వేరుగా వెళ్ళిపోతాను. అలా అనక చాందిని, మనం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడి నుండి నేనే తగ్గుంటాను, సరేనా? నువ్వు మాత్రం బాధపడకు. అయితే నువ్వు ఈ మాట మీద నిలబడి ఉండు. సరే చాందిని.
ఒకరోజు శాంతమ్మ బజారుకు వెళ్తున్న చాందిని నాపి,
ఏ చాందిని ఆగు, ఇటు రా ఒకసారి. ఏంటి శాంతమ్మగారు చెప్పండి. ఏమీ లేదమ్మా, నాకు కొంచెం అప్పు కావాలి. అప్పా? హా, నువ్వు విన్నది నిజమే, నాకు అప్పు కావాలి. చాలామంది కోమలి మంచిది మంచిది అని అంటున్నారు, కానీ నాకు మాత్రం ఆ ఇంట్లో నువ్వు ఒక్కదానివే మంచిదానివమ్మా. అందుకేగా ఎవరిని అడగకుండా నిన్నే అడుగుతున్నాను. ఇట్ట అడుగుతున్నందుకు ఏమీ అనుకోబాకమ్మా. అయ్యో అలా ఏమనుకోను, అయినా అప్పిచ్చేంత డబ్బు నా దగ్గర లేదు. నాకు తెలిసి చాందిని నువ్వు చాలా తెలివైన దానివి, ఎలాగైనా అప్పిస్తావు. నువ్వు ఆ కోమలిలా కాదు. అయినా నువ్వు నాకు ఇప్పుడు అప్పిస్తే ఇంకో 2 నెలల్లో నీ అప్పుని తీర్చేస్తాను, సరేనా చాందిని?
శాంతమ్మ పొగడ్తలకు మునిగిపోయిన చాందిని సరే అంటూ తల ఊపి ఇంటికెళ్ళింది. ఇంటికొచ్చిన చాందిని బీరువాలో ఉన్న డబ్బుల్ని తీసి శాంతమ్మ దగ్గరికి వెళ్ళింది.
ఇదిగోండి శాంతమ్మ, ఈ డబ్బులు తీసుకోండి. మీపై నమ్మకంతో ఇస్తున్నా, అదే నమ్మకంతో తిరిగి నా డబ్బులు నాకు ఇచ్చేయాలి, సరేనా? ఇంత నమ్మకం మీద ఇచ్చేటప్పుడు అంతే నమ్మకంతో ఇవ్వాలి కదా. తప్పకుండా నువ్విచ్చిన అప్పుని 2 నెలల్లో తీర్చేస్తాను. సరే శాంతమ్మ గారు. అదే కోమలి అయితే నీలాగా ఆలోచించదమ్మా, నువ్వు కోమలి కన్నా చాలా మంచిదానివి
అంటూ చెప్పి శాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా కొన్ని రోజులు గడిచాయి. రేయ్ నరేషు, నీకు మొన్న డబ్బులిచ్చాను గదా వ్యాపారం పెడదామని. ఆ నాన్న గుర్తుంది, బీరువాలో పెట్టాను, ఇప్పుడే తీసుకొస్తానుండండి. నరేష్ చాందినిని పిలిచి ఇలా అన్నాడు. చాందిని, ఇందులో డబ్బులేమైనా చూసావా? అప్పుడు చాందిని తన మనసులో,
ఇప్పుడు ఇందులో డబ్బులు అడగకుండా ఆ శాంతమ్మకు అప్పిచ్చానని చెప్తే నన్ను చంపేస్తారు. ఎలాగోలా మేనేజ్ చేయాలి. ఆ లేదండి, చూడలేదు. మీరే గాబరాలో ఎక్కడో పెట్టేసుంటారు, నేను వెతికి చూస్తానులేండి.
సరే, నాకు పనికి ఆలస్యం అవుతుంది, నువ్వు చూసి ఆ డబ్బులు దొరికితే నాన్నకిచ్చేసేయ్.
సరే అండి. ఎలాగైనా శాంతమ్మ దగ్గర డబ్బులు తిరిగి తీసేసుకోవాలి. అడగ్గానే ఇచ్చేస్తానంది కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈరోజు వెళ్ళి అడుగుతాను. శాంతమ్మగారు. ఆ చాందిని చెప్పు. అదే మొన్న మీకు డబ్బులు ఇచ్చాను కదా, డబ్బులు కావాలండి. ఏ డబ్బులు? ఎప్పుడిచ్చావు నాకు? అదేంటి శాంతమ్మ గారు అలా మాట్లాడుతున్నారు? మరింకెలా మాట్లాడాలి? నువ్వు నాకు డబ్బులు ఇవ్వడం ఏంటి? నీకు పిచ్చేమైనా ఎక్కిందా?
అబద్ధాలాడకు శాంతమ్మ. సరే, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావనుకో, రుజువెక్కడా? దానికంటూ ఒక సాక్ష్యం పాడు ఉంటది కదా, అలాంటిది ఏమైనా ఉంటే చెప్పు.
చాందిని చేసేదేమీ లేక ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన కోమలి,
ఏమేం చాందిని, ఎందుకు ఏడుస్తున్నావు?
చాందిని జరిగిందంతా కోమలికి చెప్తుంది.
పద, శాంతమ్మ దగ్గరికి వెళ్దాం. ఆవిడ దగ్గరికి వెళ్ళినా ప్రయోజనం లేదక్క, నాకు చాలా భయంగా ఉంది. ఆవిడ నమ్మి డబ్బులు ఆవిడకి ఇచ్చాను, ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వు భయపడకు, పద వెళ్దాం.
అలా చాందిని కోమలి ఇద్దరూ శాంతమ్మ దగ్గరికి వెళ్లారు.
ఏంటి శాంతమ్మ, నువ్వు చాందిని దగ్గర డబ్బులు తీసుకున్నావా? మీ ఇద్దరికి పిచ్చి పెట్టినట్టుగా ఉంది. నేను చాందిని దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి? అవునా, సరే అయితే ఈ వీడియో చూడు. ఈ వీడియోలో ఉన్నది నువ్వా కాదా చెప్పు. ఒకవేళ నువ్వు కాదని చెప్తే పోలీసులకు చూపిస్తాను. వద్దొద్దు కోమలి, నేను చాందిని దగ్గర డబ్బులు తీసుకున్న మాట నిజమే. ఏదో బుద్ధి గడ్డి తిని ఇట చేశాను, క్షమించు. ఇదిగోండమ్మా మీ డబ్బులు తీసేసుకోండి.
అక్కడి నుంచి ఇంటికొచ్చాక చాందిని కోమలితో ఇలా అంటుంది.
అక్క, ఈ వీడియో ఎలా తీసావు అసలు? ఆవిడికి డబ్బులిస్తున్న విషయం నేను నీకు చెప్పలేదు కదా. నువ్వు డబ్బులు తీసుకుని వెళ్ళడం నేను చూశాను. నువ్వెక్కడికి వెళ్తున్నావా అని నిన్ను వెంబడించాను. తీరా చూస్తే నువ్వు శాంతమ్మకి ఇవ్వడం చూశాను. ఇదిగో అప్పుడే వెంటనే ఈ వీడియో తీసి దాచాను. నువ్వు ఒకరికి డబ్బు అప్పుగా ఇవ్వడం తప్పు కాదు, కానీ ఎదుటి వ్యక్తి మంచి వ్యక్తా కాదా అని ఆలోచించాలి, అప్పుడు ఇవ్వాలి. కానీ ఆ శాంతమ్మది దుర్బుద్ధి, నిన్ను మోసం చేస్తుందేమోనని నేను ముందే భయపడి ఒక వీడియో తీసి ఉంచాను. చూశావా ఈ వీడియో ఇప్పుడు ఎలా ఉపయోగపడిందో? నిజమే అక్క, నువ్వు చాలా తెలివైన దానివి. అందుకే పెద్దలు అంటారు, మనకన్నా పెద్దవాళ్ళ మాటలు మనం విలువ ఇవ్వాలి అని. నిన్నెన్నోసార్లు తిట్టాను, అయినా నువ్వేం పట్టించుకోకుండా ఈరోజు నువ్వు నన్ను రక్షించావు. నేను నీ పట్ల ఏమైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించక్క. మన మధ్య అలాంటివి వద్దులే, ఎప్పుడు మనిద్దరం కలిసిమెలిసి ఉండాలి.
అలా ఆ తోటి కోడలిద్దరూ కలిసిమెలిసి ఉండటం ప్రారంభిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. చిన్న కూతురు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో అప్పుడే సూర్యుడు ఉదయించాడు. అంత పొద్దున్న చంద్రయ్య గారి ఇంట్లో పూజాధ్వనులు వినిపిస్తున్నాయి. ఇంతలో చంద్రయ్య భార్య శ్రీదేవి తన పెద్ద కూతురితో ఇలా అంటుంది.
ఓసే చాందిని, చూడవే, నీ తర్వాత పుట్టిందైనా సరే నా చిన్న కూతురు కోమలి ఎంత లక్షణమైన పిల్ల చూడు. పొద్దు పొద్దునే లేచి సూర్యోదయమయ్యేసరికల్లా ఇంట్లో పూజ కూడా చేసుకుంటుంది. నువ్వైతే ఇంకా నిద్రైనా లేవలే. ఇట్టగైతే ఎట్టాగే?
పోనీలే శ్రీదేవి, దానికి నచ్చినట్లు అది లేచి పూజలు చేస్తుంది. దీనికి నచ్చినట్టు దీన్ని నిద్రపోనివ్వు.
సరిపోయింది. ఆడపిల్లన్నా కొన్ని పద్ధతులుండాలి. ఇట ఎవరికి నచ్చినట్టు ఆలు రేపొద్దున అత్తారింటికి వెళ్ళినాక మనల్ని అంటారు. అబ్బా ఏంటమ్మా నీ నస, పొద్దు పొద్దున్నే లేపి ఇలా చెవిలో జోరు ఇలాగ అరుస్తావేంటి? ఇప్పుడేంటి, నేను పొద్దున్నే లేచి పూజలు చెయ్యాలా? నాకు అలాంటివి సూటవో. అయినా నీ చిన్న కూతురు చేస్తుందిగా, పైగా నేనెందుకు? రేపొద్దున నీ అత్తగారికి కూడా ఇలాగే చెప్పు, కాళ్ళు ఈర్చి పొయ్యిలో పెడుతుంది. నువ్వు అలా చెప్తే నేను అసలు పెళ్లి చేసుకోను చెప్తున్నా. ఎందుకు జీవితాంతం ఇలా బద్దకిష్టం మిగిలిపోతావా? పోనీలమ్మా, వదిలేకూడదు. ఎందుకు ప్రతిరోజు అక్కతో ఇలా గొడవ పడుతూ ఉంటావు? సరే అక్క, లేచి త్వరగా బయలుదేరు, కాలేజీకి టైం అయిపోతుంది.
అలా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాలేజ్కి బయలుదేరతారు. దారిలో చాందిని కోసం మోహన్ ఎదురు చూస్తూ ఉంటాడు.
అక్క, మా కాబోయే బావగారు అదిగో ఆ చెట్టు కింద నీకోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నారు. నేను నా క్లాస్కి వెళ్ళిపోతాను, నువ్వు త్వరగా మాట్లాడి క్లాస్కి వెళ్ళు, సరేనా?
అంటూ కోమలి వెళ్ళిపోతుంది. చాందిని మోహన్తో మాట్లాడుతుంది.
ఏంటిలా వచ్చావు? నీకు చెప్పాను కదా ఇలాంటివి మా ఇంట్లో నచ్చవు. నువ్వు నాకు సరైన వాడవని నాకు తెలిస్తే సరిపోదు. ఒక ఉద్యోగం సంపాదించి మీ కుటుంబంతో పాటు మా ఇంటికి వచ్చి మాట్లాడు. మా నాన్న ఒప్పుకుంటేనే మన పెళ్లి జరుగుద్ది.
ఆ విషయం చెప్పడానికి వచ్చాను చాందిని. నాకు నిన్ననే ఉద్యోగం వచ్చింది. మొదట ఈ విషయం నీతోనే చెప్పాలని ఇక్కడికి వచ్చాను. నీకు తెలుసుగా, మా తమ్ముడు రాజేష్కి యాక్సిడెంట్ జరిగి చేయి విరిగిపోయింది. అందుకే ఇంట్లో చెప్పడానికి కాస్త తడబడుతున్నాను. కానీ ఈరోజు ఎలాగైనా చెప్పి రేపు మీ ఇంటికి నా కుటుంబంతో పాటు వస్తాను, సరేనా?
అవునవును, మీ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని నాకు తెలిసింది. సరే మరి ఇప్పుడు బాగానే ఉన్నాడుగా. నువ్వు మీ ఇంట్లో ఈ విషయాన్ని చెప్పడం ఆలస్యం చేయకు. త్వరగా పెళ్లి చేసుకుని వీళ్ళందరి నుండి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాం. మన బ్రతుకులు మనవి, వీళ్ళ బ్రతుకులు వీళ్ళవి.
అలా అంటావేంటి చాందిని? నీలో నాకు అదొక్కటే నచ్చని విషయం.
మీకు తెలీదు మోహన్, ఇది చెయ్యాలి అది చేయాలని నాపై ఆంక్షలు విధించే మనుషుల మధ్య నేనుండలేను. మీ అమ్మగారికి అసలే పట్టింపులవి ఎక్కువ. నన్ను పొద్దున్నే లేపి పూజలు చేయమంటుందేమో. నేను మా అమ్మ మాటే వినలేదు, మీ అమ్మ మాట నేనెందుకు వింటాను? ఒకవేళ వినకపోతే గొడవలు, అప్పుడంతా సతమతం అవుతా ఉంటాం. అలాంటివి నాకు నచ్చవు. అందుకే దూరంగా ఉంటూ ఎప్పుడో పండక్కో పబ్బానికో వస్తే ఎలాంటి తగులు ఉండవు కదా.
అది నిజమేలే. సరే మరి, నీకు క్లాస్కి టైం అవుతున్నట్టుంది, వెళ్ళు. నేను కూడా ఇంటికెళ్ళి ఈ విషయం చెప్పేస్తాను. అలా మోహన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాందిని కూడా తన క్లాస్కి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరునాటి ఉదయం మోహన్ తన కుటుంబ సభ్యులతో పాటు చాందిని ఇంటికొస్తాడు. దీంతో ఆశ్చర్యపడ్డ చంద్రయ్య, శ్రీదేవి ఇలా అంటారు.
ఎవరండి మీరు ఇలా వచ్చారు?
ఆగవే, బయట నిలబెట్టి మాట్లాడతావేంటి? లోపలికి రండి.
ఎంతవరకు వచ్చిన వాళ్ళం లోపలికి రాకుండా ఉంటావా?
కాంతం, నీ వెటకారం ఆపు. బావగారు, నాంచకుండా సూటిగా మేమిక్కడికి ఎందుకు వచ్చామో చెప్తాము వినండి. వీడు మా పెద్దబ్బాయి మోహన్, మీ పెద్దమ్మాయి చాందిని. వీళ్ళిద్దరూ కలిసి ప్రేమించుకున్నారు. మా వాడికి మంచి ఉద్యోగము వచ్చింది. మీరొప్పుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం. రామారావు ఇలా అనేసరికి చంద్రయ్య దంపతులు కాసేపు ఆలోచించి,
ఏంటి చాందిని, వాళ్ళు చెప్తుంది నిజమేనా?
అవునమ్మా, మోహన్ అంటే నాకిష్టం. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకుందాం అని నేనే మోహన్తో చెప్పాను.
అలా చాందిని సమ్మతి కూడా తీసుకున్నాక, నాకిద్దరూ అమ్మాయిలే, నాకున్నదంతా వాళ్ళిద్దరికీ. ఇప్పుడు మీరు ఎంత కట్నం అడిగితే అంత కట్నం ఇవ్వటానికి కూడా మేం సిద్ధంగా ఉన్నాం. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు గనక వాళ్లకు నచ్చినట్టే చేద్దాం.
అబ్బా, ముందే అంతా ఆలోచించి పెట్టుకున్నట్టున్నారే. అయినా సరే కట్నం నాకు నచ్చినట్టు ఇస్తేనే పెళ్లి జరుగుద్ది. డబ్బు ధనం మీ దగ్గర నుండి మేమేం ఆశించడం లేదులేండి.
అసలు కట్నమేమీ అడగకూడదు అనుకున్నాం కదమ్మా, మళ్ళీ ఏంటి నీ ఆంక్షలు?
ఆగరా, నేను చూసిన పిల్లని కాదని నీకు నచ్చిన పిల్లతో నీ పెళ్లి జరిపిస్తాను అనుకున్నప్పుడే నువ్వు సరిగ్గా ఆలోచించి ఉండాల్సింది. మా అమ్మ ఏదో కండిషన్ పెడతదే అని. ఇప్పుడు ఆ కండిషన్ ఏమిటో చెప్తాను, అందరూ వినండి. వీడు నా చిన్న కొడుకు రాజేషు, చాలా తెలివైనవాడు. దేవుడు తిన్నగా చూసుంటే కలెక్టర్ అయ్యేవాడు. కానీ పరీక్ష రాయడానికి వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగి చెయ్యి ఇరిగిపోయింది. ఇప్పుడు ఆడు పరీక్ష రాయలేడు కనుక ఏ ఉద్యోగం లేకుండా ఉన్నాడు. ఉద్యోగం లేకపోతే ఎవరు వాడికి పిల్లనివ్వడానికి కూడా ముందుకు రారు. అందుకే మీ చిన్న అమ్మాయిని మా చిన్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తేనే మోహన్కి చాందినీలకి పెళ్లి జరుగుద్ది.
అమ్మా, నీకేమైనా మతిపోయిందా? నాకు పెళ్ళేంటి? చెప్పాను కదా నేను కోరుకున్న ఉద్యోగం సాధిస్తానని, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానమ్మా. ఒకవేళ నా చెయ్యి బాగోకపోతే ఓ అమ్మాయి జీవితం అన్యాయం కావటం నాకిష్టం లేదమ్మా. కాంతం, నీకు నచ్చిన అమ్మాయితోనే మన పెద్దవాడి పెళ్లి జరుగుతుంది, అంతేగాని ఇలాంటి ఆంక్షలు పెట్టకు. నాకు అర్థమేం చాందిని, నన్ను క్షమించు. మా ఇంట్లో నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోరు. అందుకే మా అమ్మ ఇలాంటి తలతిక్క కండిషన్లన్నీ పెడుతుంది. చెల్లెమ్మ, ఆలోచించండి, పిల్లలిద్దరూ ఇష్టపడ్డారు.
చాందిని, ఈ అబ్బాయి కాకపోతే ఇంకో మంచి అబ్బాయితో నీకు పెళ్లి జరిపిస్తాం. ఇట్లాంటి ఆలింటికి నువ్వు వెళ్ళినా ప్రశాంతంగా ఉండలేవు. ఈ పెళ్లి జరగకపోతే నేను చచ్చిపోతాను. ఆపండి, రాజేష్ ఎలాంటివాడో నాకు తెలుసు. చెయ్యి విరిగిపోతే మనిషి మంచివాడు. ఏదో ఒకనాడు ఖచ్చితంగా తను కలెక్టర్ అవుతాడన్న నమ్మకం నాకుంది. ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను.
కోమలి ఇలా అనేసరికి ఎన్నో గొడవల తర్వాత మోహన్ చాందినీల పెళ్లి జరిగింది. ఆ తర్వాత రాజేష్ కోమలీల పెళ్లి కూడా జరిగింది. అనుకున్న విధంగానే మోహన్ చాందినిని తీసుకుని పట్నం వెళ్లి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. రాజేష్ తన చికిత్సను కొనసాగిస్తూ కోమలితో తన తల్లిదండ్రులతో పాటు రామాపురంలోనే ఉండిపోయాడు.
ఓసే మొదనష్టపు మొఖందానా, నీ అక్కేమో నా పెద్ద కొడుకుని పట్నానికి ఎగరేసిపోయింది. నువ్వు ఉద్యోగం అంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పటికీ సరిపోతుంది. పొద్దున్నిచ్చిన కాఫీ కప్పు నేను తాగిన తర్వాత మళ్ళీ టేబుల్ పైన పెట్టాను. ఇంతవరకు దాన్ని తీసి కడగలేదంటే నేనేమనుకోవాలి? అది కాదత్తయ్య, మీకు కాఫీ ఇచ్చిన వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను కదా. ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి తిరిగి వస్తున్నాను, గడిగేస్తాలేండి. ఏడ్చావులే, వెళ్ళి వంట చేయి త్వరగా, నా కొడుకు ఆకలేస్తుంది. సరే అత్తయ్య.
ఇలా సూర్యకాంతం ఎప్పుడూ కోమలిని సతాయిస్తూ ఉండేది. రాజేష్ ఇంకా రామారావు సూర్యకాంతం ప్రవర్తనకి బాధపడుతూ ఉండేవారు. కోమలి, మనం కూడా ఉద్యోగం పేరు చెప్పి ఇంటి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామా? పాపం అమ్మెప్పుడు నిన్నేదో ఒకటి అంటూనే ఉంటుంది.
అక్క వాళ్ళలాగా మనం కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతే వీళ్ళెవరు చూసుకుంటారండి? అత్తయ్య నిజానికి మంచివారే, కాకపోతే కోపంలో ఒక నాలుగు మాటలు అనేస్తూ ఉంటారంతే. ఆ మాటలను పట్టించుకొని మన ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే సరైన పద్ధతి కాదండి. మీరే ఆలోచించుకోండి. అన్నట్టు ఈరోజు మీరు ట్రీట్మెంట్కి వెళ్ళాలి కదూ, బయలుదేరండి.
ఇలా మాట్లాడుతూనే కోమలి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. రాజేషు రామారావు వెళ్ళి ఒక డాక్టర్ని తీసుకొని వస్తారు. విషయం తెలుసుకున్న చంద్రయ్య, శ్రీదేవి కూడా అక్కడికి వస్తారు. ఈ అమ్మాయి విషయంలో మీరు కంగారు పడాల్సిన పనేమీ లేదు. కానీ రెస్ట్ తీసుకోకుండా విపరీతంగా కష్టపడుతూ ఉంటే ఇలాగే స్ట్రెస్కి గురై అనవసరమైన హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. మెంటల్గా ఫిజికల్గా కాస్త ప్రశాంతంగా ఉంటే ఈ అమ్మాయి మళ్ళీ నార్మల్ అవుతుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు.
కళ్ళు తిరిగి పడిపోయిందంటే ఏదో శుభవార్త చెప్పుద్దాం అనుకున్నా, ఇటన్నా అంగనా చేషాలేస్తుందన్నమాట. ఇంట్లో పని చేసుకుంటూ ఉద్యోగం చేసి వచ్చినప్పటికీ ఇలా అలసిపోతుంది. ఒరే రాజేషు, రేపటి నుంచి నీ పెళ్ళాంపై ప్రేమ అలకపోసి పళ్ళేం చేయొద్దని చెప్పావు. ఇవన్నీ యాషాలు, ఇటు నేను నమ్మనవసరం లేదు. రేపటి నుంచి మరి నాలుగు పనులు ఎక్కువ చెప్తే అదే దారిలోకి వచ్చింది.
అలా అంట వెంటి చెల్లమ్మ, నా కూతురు అబద్ధాలు చెప్పే రకం కాదు.
తెలుస్తుందిలే నువ్వు నీ కూతురు ఎట్టాంటోళ్ళనేది. నువ్వు నా అల్లుడికి తల్లివని వదిలేస్తున్నా. మాటలు జాగ్రత్తగా రాని. నీకు మాతో సంబంధం కుదుర్చుకోవడం అంతగా ఇష్టం లేకపోతే ముందే చెప్పాలిగా. నీ పెద్ద కొడుకు ఇష్టమైన పెళ్లి చేసేందుకు లేనిపోని కండిషన్లు పెట్టి నా చిన్న కూతుర్ని కూడా కోడలుగా చేసుకోవాలనుకున్నది నువ్వు కదా. దానికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. నీ స్వార్థం, దాని అక్క ప్రేమ కోసం నా చిన్న కూతురు ఈ పెళ్లి చేసుకుంది. నీ దగ్గర లేని నీ పెద్ద కోడలు వదిలేశావు. నువ్వేం చెప్తా చేస్తూ నీ గురించి ఆలోచించి నా చిన్న కూతుర్ని మాత్రం ఇలా హింసిస్తున్నావు. ఇంకా ఎంతకాలమని దాన్ని సాధిస్తావు? బాబు రాజేష్, మా చిన్న కూతుర్ని మేము తీసుకెళ్ళిపోతున్నాం. అంతా కుదుట పడ్డాక వచ్చి ఇంట్లో దించుతాంలే బాబు.
అని చెప్పి శ్రీదేవి బయలుదేరుతుంది. ఇంతలో రామారావు ఇలా అంటాడు. రేయ్ రాజేషు, ఏంట్రా అలా చూస్తున్నావు? నీకేమనిపించట్లేదా మీ అమ్మ అన్యాయంగా ప్రవర్తిస్తుందని? ఆ పిల్ల ఆరోగ్యం కుదుటపడ్డాక మళ్ళీ వచ్చి ఇదే నరక కూపంలో పడేస్తే మళ్ళీ ఆ అమ్మాయి ఆరోగ్యం దెబ్బతింటుంది. నా మాట విని నువ్వు కూడా ఇంటి నుండి వెళ్ళిపో. నీ భార్యకి తోడుగా ఇంకెక్కడైనా బ్రతుకు. పెళ్లి చేసుకున్న కర్మానికి మీ అమ్మ నేను బాగానే చూసుకుంటానులే. నేనెప్పుడో ఇదే మాట చెప్పాను నాన్నా, మనం కూడా అన్నయ్య వదినలాగానే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుదామని.
కోమలికి ఎన్నిసార్లు చెప్పాను, బ్రతిమిలాడాను. కానీ మిమ్మల్ని ఇలా వృద్ధాప్యంలో ఒంటరిగా వదిలేయటం ఇష్టం లేని కోమలి ఈ ఇంటిని విడిచిపెట్టదలుచుకోలేదు. అమ్మా, నీకేం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఒకప్పుడు నువ్వు దేవతలా కనిపించేదానివి. చూస్తుండగానే అన్నయ్య తనకిష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో నువ్వొక రాక్షసులా మారిపోయావు. ఇప్పటికైనా మారమ్మా. కోమలి నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో అర్థం చేసుకో. ఆమెను కనీసం మనిషిలా అయినా గుర్తించు. అలా శ్రీదేవి తన చిన్న కూతురు గురించి గలం విప్పేసరికి ఆ ఇంటి వారైన రామారావు ఇంకా రాజేష్కి కూడా కోమలిపై జాలి కలిగింది. రాజేష్ వాళ్ళమ్మను సుతిమెత్తంగా మందలించేసరికి తన తప్పుని అర్థం చేసుకున్న సూర్యకాంతం అప్పటినుంచి తన చిన్న కోడల్ని తన చిన్న కూతురిగా చూడ్డం ప్రారంభించింది. తన అత్తగారి మంచితనాన్ని అర్థం చేసుకున్న కోమలి తన భర్తతో పాటు అత్తారింట్లో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.